హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ అపర భగీరథుడు ఆయనకు 222వ జయంతి సందర్భంగా యం. రాంప్రదీప్ విరచిత నివాళి అంశంగా సర్ ఆర్థర్ కాటన్ అపర భగీరథుడు అనేటువంటి ఈ అంశం. వారు 1803లో పుట్టి 96 ఏళ్లు జీవించిన సంపూర్ణ జీవిత చిరస్మరణీయుడు. నేడు మే 15 ఆయన 222వ జయంతి సందర్భంగా నివాళిగా మన KaNaMoKu కథావచనం శ్రోతలకు యం. రాంప్రదీప్ అందజేసిన ఈ నివాళి అంశాన్ని వినిపిస్తాను. ఇక వినండి. సర్ ఆర్థర్ కాటన్ అపర భగీరథుడు. ప్రధానంగా తెలుగు నేలకు మరి అపర భగీరథుడు నేటికి గోదావరి జిల్లాల్లో ఆయన్ని పూజించేటువంటిది. ఈ గోత్రనామాల్లో కూడా వారి పేరు చెప్పి పూజలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అపర భగీరథుడు ఆయన. బ్రిటిష్ వారు భారతదేశాన్ని దోచుకున్నప్పటికీ కొందరు బ్రిటిష్ అధికారులు మాత్రం భారతీయుల క్షేమం కోరుకున్నారు. వారిలో కాటన్ మహాశయుడు ఒకరు. నేడు ఉభయ గోదావరి జిల్లాల్లో పంటలు బాగా పండటానికి, కరువు పరిస్థితులు లేకుండా ఉండడానికి, గోదావరిని ప్రజావసరాలు తీర్చే నదిగా మార్చడానికి మూలపురుషుడు సర్ ఆర్థర్ కాటన్. ఆయన కేవలం గోదావరి ప్రజలకే గాక అన్నదాతగా భారతీయులకు చిరస్మరణీయుడు. గోదావరి డెల్టా 1831-32 సంవత్సరాల్లో అతివృష్టి తుఫానులకు లోనైంది. 1833లో అనావృష్టి వలన కలిగిన కరువు వలన 2 లక్షల ప్రజలు తుడిచిపెట్టుకుపోయారు. అలాగే 1839లో ఉప్పెన మరియు కరువు మరింత మందిని పొట్టన పెట్టుకుంది. 1852లో కాటన్ దొర గోదావరిపై నిర్మించిన ఆనకట్ట ఉభయ గోదావరి జిల్లాలోని రైతుల, ప్రజల ఆర్థిక మరియు జీవనగతులను మార్చివేసింది. తమ పాలిట దుఃఖదాయినిగా ఉన్న గోదావరిని ప్రాణహితగా మార్చిన భగీరథుడిగా ఈ రెండు జిల్లాల ప్రజల్లో వారి గుండెల్లో నిలిచిపోయాడు ఆయన. 1831లో అతివృష్టి, 1832లో తుఫాను వచ్చి అల్లకల్లోలం చెయ్యగా, 1833లో గుంటూరు కరువు వచ్చి ప్రజలను మార్చేసింది. ఆ కరువులో తాళలేక గోదావరి ఆ ప్రజల్లో చాలామంది మోటా ముల్లే కట్టుకొని దక్షిణాదికి తరలి వెళ్ళారు. ఉన్నవారు లేనివారినే తరతమ భేదం లేకుండా సాగిన ఈ ప్రయాణాల్లో జిల్లా మొత్తం మీద ప్రతి నలుగురిలో ఒక్కరు గతించారు. ఎంత దారుణమైన కరువు అంటే ఆడపిల్లల్ని కొందరు హైదరాబాదుకు అమ్ముకున్నారు. ఊళ్ళో గుండా ధాన్యం పోవాలంటే పోలీసు బందోబస్తుతో తప్ప సాధ్యమయ్యేది కాదు. ప్రభుత్వం ఏదో పేరుకి చెరువులు తవ్వించే పనులు చేయించినా అవి అంతగా ఉపకరించలేదు. రోడ్లన్నీ శ్మశానాలుగా మారిన ఆనాటి దృశ్యాలు బ్రిటిష్ చరిత్రకారులు సైతం ప్రస్తావించక తప్పలేదు. ఈ కరువు నుండి కొంచెం తేరుకునేసరికి 1839లో మళ్ళీ పెను తుపాను వచ్చి దెబ్బతీసింది. గోదావరి ప్రాంతంలో నాడు ప్రత్తి విరివిగా పండించేవారు, మిల్లులు కూడా స్థాపించారు. కానీ ఇంతకంటే చౌకగా బట్టలు ఉత్పత్తి చేసే పద్ధతుల్ని బ్రిటిష్ వారు కనుగొన్నందున ఇక్కడ మిల్లులు మూతపడ్డాయి. దీనితో ప్రత్తి జీవనాధారంగా కూడా పోయింది. అంతవరకు మిల్లులపై ఆధారపడేవారు కూడా భూముల్ని అమ్ముకోవాల్సి వచ్చింది. భూముల ఫలసాయం దైవాధీనంగా ఉన్నది. జిల్లాల్లో ప్రభుత్వ ఆదాయం కూడా క్షీణించింది. ప్రజలు క్షీణించారు. 1821 జనాభా లెక్కల ప్రకారం జిల్లా జనాభా 7,38,308 అయితే 2 దశాబ్దాల తర్వాత అదే 1841 లెక్కల ప్రకారం 5,61,041కి పడిపోయిందనే సంగతి తేలింది. దీన్ని బట్టి కరువుల భారీకి ఎందరు గురైనారో ఊహించవచ్చు. గ్రామాల్లో అమరకపు వ్యవసాయ పద్ధతి అనుసరించి భూమి అంతా ఎవరో ఒక పెద్ద మనిషి స్వీకరించి కౌళ్ళకిచ్చి శిస్తు వసూలు గావించి ప్రభుత్వానికి ఇస్తుండేవారు. కరువుల వల్ల ఈ విధానానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి. ఆ పరిస్థితిని పరిశీలించమని మద్రాసు నుండి మౌంట్ మోరీ అనే అతన్ని పంపించారు. నన్ను కాదని ఎవరినో పంపిస్తారా అని నాటి బ్రిటిష్ కలెక్టర్ కినుక వహించి అతనికి సహకరించలేదు. ఆయన మౌంట్ మోరీ పరిస్థితి చూసి ప్రభుత్వానికి నివేదించాడు. ఇది 1844 నాటి గాథ. ప్రభుత్వం కళ్ళు తెరిచింది. కరువు నివారణకై ఏం చేయాలో ఆలోచించసాగింది. అట్లాంటి దారుణ పరిస్థితుల్లో సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ప్రాంతానికి వచ్చాడు. అతను అప్పటికే కావేరీ నదిని మళ్లించి తంజావూరు ప్రజలకు సేవలు చేసి ఉన్నాడు. అనారోగ్య కారణంగా విశాఖపట్నంలో చర్చి నిర్మాణం వంటి తేలిక పనులు చేస్తున్నాడు. ప్రభుత్వ కోరికపై గోదావరి నదీ ప్రాంతమంతా సర్వే చేశాడు. సుదీర్ఘమైన నివేదిక సిద్ధం చేశాడు. ఘాటైన మాటలతో ప్రభుత్వాన్ని ఎత్తిపొడిచాడు. సైన్సు, నాగరికత ఉన్నదనుకునే బ్రిటిష్ వారు పరిపాలిస్తూ కూడా ప్రజలను ఈ విధంగా ఉంచటం, నీటిని సద్వినియోగం చేసుకునేటందుకు తోడ్పడకపోవటం గర్హనీయం అన్నాడు ఆయన. అప్పటికీ 40 సంవత్సరాలుగా బ్రిటిషు వారు గోదావరి ప్రజల సంకట స్థితిని చూస్తూ మిన్నకుండటం క్షంతవ్యం కాదు అన్నాడు. గోదావరి ప్రాంతమంతా చెరకు పండిస్తే ఎగుమతులు పెరుగుతాయి అని, ప్రజల ఆదాయం ప్రభుత్వ ఆదాయం పెరిగి ఉభయ కుశలోపరిగా ఉండొచ్చు అన్నాడు. 1845 ఏప్రిల్ 17న తన నివేదిక ప్రభుత్వానికి సమర్పించాడు. తదనుగుణంగా గోదావరికి ధవళేశ్వరం వద్ద ఆనకట్ట నిర్మించటం ముఖ్యం. వరదల బారి నుండి పంటల్ని కాపాడటానికి కరకట్టలు వేయటం, పంటలకు ప్రయాణాలకు తోడ్పడే విధంగా కాలవలు త్రవ్వటం, మురికినీటి పారుదల సౌకర్యాలు అమర్చటం, ధాన్యం రవాణా దృష్ట్యా అవసరమైన రోడ్లు, బ్రిడ్జీలు నిర్మించటం తక్షణ కర్తవ్యాలు అని ఆయన పేర్కొన్నాడు. దీనివలన ఎంత ఖర్చు అయ్యేది, ఏ విధంగా ఆదాయం వచ్చేది అంచనా వేసి చూపాడు సర్ ఆర్థర్ కాటన్. మొత్తం ఖర్చు 1,20,000 పౌండ్లు కాగా ఒక్క ఆనకట్ట వరకు 45,575 పౌండ్లు అవుతుందన్నాడు. నాటి పౌండు విలువ 10 రూపాయలు. కాటన్ నివేదికను ఇండియాలోనూ ఇంగ్లండ్లోనూ క్షుణ్ణంగా పరిశీలించారు. ఎట్లాగైతేనేమి అతని పథకాన్ని ఆమోదించారు ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. గోదావరిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్ట పని 1847లో ప్రారంభమైంది. కాటన్ చీఫ్ ఇంజనీరుగా పని చేపట్టి ధవళేశ్వరం వద్ద ఇల్లు వేసుకొని నిర్విరామ కృషి చేశాడు. పనివారంతా అతన్ని సన్యాసి అని అనేవారు. నిష్కామ కర్మగా అతను చేస్తున్న పనిని బట్టి వారు అట్లా పిలిచేవారు. 1847లో ఆనకట్ట ప్రారంభించినది మొదలు 1850 వరకు 30,54,413 మంది కార్మికులు అక్కడ పనిచేశారు. రోజుకు సగటున 2,500 నుండి 3,500 మంది కూలీలు ఉండేవారు. ఆనకట్ట నిర్మాణం ప్రారంభించింది మొదలు కాటన్కు ప్రభుత్వ తోడ్పాటు అంత ఉత్సాహకరంగా లేదు. సర్వేకు గాను 1,000 పౌండ్లు ఇచ్చారు. తొలుత 6 ఆఫీసర్లను అడిగితే ముగ్గురినే ఇచ్చి సర్ది పెట్టుకోమన్నారు. అది అనుభవం లేని వారిని పంపించారు. కాటన్ మొదటి నుండి ఒక వాదన చేస్తూ వచ్చాడు. ఇక్కడ కూలీల చేత పని త్వరగా చేయించవచ్చు. సంవత్సరానికి 6 మాసాలు నిర్విఘ్నంగా ఆనకట్ట పని సాగించవచ్చు. ఆనకట్టతో పాటు వెనువెంటనే కాలువల తవ్వకం సాగితే గాని ప్రజలకు ఉపయోగం జరగదు. రైళ్లపై డబ్బు తగలేసే కంటే నీటి వనరులపై ఆ డబ్బు వినియోగిస్తే అటు రవాణాకు ఇటు భూమి అభివృద్ధికి ఉపయోగపడుతుంది. కనుక 1,00,000 పౌండ్ల చొప్పున 5 ఏళ్ల పాటు వరుస డబ్బు మంజూరు చేస్తే పనంతా పూర్తి అవుతుంది, ఫలితం ఆశాజనకంగా ఉంటుంది అంటే ప్రభుత్వం ఆ విషయాన్ని పెడచెవిని పెట్టింది. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం నుంచి పెద్దగా సహకారం లేకపోయినప్పటికీ సర్ ఆర్థర్ కాటన్ మాత్రం పట్టుదలతో ఆనకట్ట పని పూర్తి గావించాడు. అప్పుడే ఒక ఏడాది ప్రాయంలో కుమార్తె చనిపోయింది. ఇంట్లోకి ఎప్పుడూ పాములు వస్తుండేవి. గుట్టలు ప్రేల్చుతుంటే రాళ్ళు ఇంటి మీద పడుతుండేవి. ఆరోగ్యం అంతంత మాత్రంగా గల కాటన్ ఎండలకి తట్టుకోలేకపోయాడు. ఎండ దెబ్బ అతన్ని మంచాన పడేసింది. సెలవు పెట్టి బాధతో కొన్నాళ్ళు ఆస్ట్రేలియా వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. తాను వెళుతూ ఓర్ అనే ఒక సమర్థుడైన ఇంజనీర్కు పని అప్పగించి వెళ్ళాడు. మొత్తానికి 1854లో ఆనకట్టకు ఒక రూపు వచ్చింది. 1852లో నరసాపూర్ అత్తిలి కాలువ త్రవ్వగా ఆ ఒక్క కాలువ కిందే 13,000 ఎకరాలు అదనంగా సాగులోకి వచ్చింది. 1860లో కాటన్ రిటైర్ అయ్యాడు. 1859లో జిల్లా పరిపాలనలో మార్పులు జరిగాయి. రాజమండ్రి జిల్లా కోస్తా గోదావరి జిల్లాగా మారింది. 1857 సిపాయి తిరుగుబాటు సమయంలో విధ్వంసక చర్యలు జరుగుతాయని, ఆనకట్టలు పాడు చేస్తారని భావించారు. కానీ దక్షిణాదిన సిపాయి తిరుగుబాటు ప్రభావం లేకుండా పోయింది. కాటన్ ఇంగ్లండ్ వెళ్ళిపోయాడు. కథ ఇంతటితో ముగియాల్సింది. అప్పుడు సుఖాంతంగా ఉండేది. అట్లా జరగలేదు. కాటన్ మొదటి నుండి ఒక వాదన చేస్తూ వచ్చాడు. భారతదేశానికి రైళ్ల కంటే కాలువల వలన ఎక్కువ ఉపయోగం ఉంటుందని, కాలవలు పంటలకు ప్రయాణాలకు పనికొస్తాయని వాదించేవాడు. ఈ వాదనను వ్యతిరేకించే వారంతా ఇంగ్లండ్లో కాటన్పై చర్చ లేవనెత్తారు. ఇండియాలో కాటన్ చేసిన పనులు సత్ఫలితాలను ఇవ్వలేదని, దండగమారి పని అని కనుక విచారణ జరపాలన్నారు. అక్కడ కామన్స్ సభలో చర్చ జరిగింది. ఫలితంగా కాటన్ ఆయన చేసిన పనులపై విచారణకు సెలెక్ట్ కమిటీని నియమించారు. 1878లో లార్డ్ జార్జ్ హ్యామిల్టన్ అధ్యక్షతన ఏర్పడిన ఈ సంఘం 900 పైచిలుకు ప్రశ్నలు వేసి కాటన్ను పరీక్షించారు. సర్ జార్జ్ క్యాంప్ బెల్ వంటి వారు కాటన్ వ్యతిరేకత బాగా చూపారు. అయినా నాడు కామన్స్ సభలో జరిగిన చర్చలకు, పత్రికల్లో జరిగిన వాదోపవాదాలకు, సెలెక్ట్ కమిటీ ప్రశ్నలకు సమాధానం చెప్పి రాణించగలిగాడు కాటన్. కాటన్ తాను చేసిన పనిలో నమ్మకం ఉంచటమే కాక ఫలితాలను ప్రత్యక్షంగా చూపగలగటమే కాటన్ ధైర్యానికి ఆస్కారమైంది. రైలు మార్గాలు వేసిన తర్వాత వచ్చిన ఫలితాలను, కాలువల వలన వచ్చిన వాటిని పోల్చి బాగోగులు చూపారు. గోదావరి డెల్టా పితామహుడుగా దేశీయుల ఆదరాభిమానాలకు కాటన్ పాత్రుడయ్యాడు. కాటన్ ఆనకట్ట నిర్మాణపు పనుల్లో దేశీయులపై ఉంచిన నమ్మకం, వారిచే పని చేయించుకున్న తీరు కడు ప్రశంసనీయం. పల్లకీ ఎక్కిన ప్రభువు వలె కాక తాను ఒక కూలీగా అందరితో కలిసి కష్టించిన ఫలితంగా ఆయనకు మంచి ఆదరణ లభించింది. నిర్మాణపు పనులకు వీణం వీరన్న వంటి ఓవర్సీయర్లు కాటన్కు లభించారు ఆ రోజుల్లో. వీరన్న తరువాత సబ్ ఇంజనీరుగా పైకి వచ్చాడు. రావు బహదూర్ బిరుదు పొందాడు. కాటన్కు సహకరించి పనులు జరగటానికి తోడ్పడ్డాడు. గోదావరి ఆనకట్ట నిర్మాణంలో సర్ ఆర్థర్ కాటన్కు చేదోడు వాదోడుగా ఉండి 10,000 మంది కూలీలను సమీకరించి వారికి పనిలో శిక్షణనిచ్చి సక్రమంగా వేతనాలు ఇస్తూ ఆదివారం జీతంతో కూడిన సెలవునిచ్చి పనిచేయించిన వీణెము వీరన్న నిండు గోదావరికి నిలువెత్తు సేవకుడు. ఈయన బెంగాల్లో ఇంజనీరింగ్ పూర్తి చేసి 1840 నాటికి రాజమండ్రికి వచ్చి నీటిపారుదల శాఖలో ఉద్యోగిగా చేరారు. నాలుగేళ్లకు అంటే 1844 సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో గోదావరి పరివాహక ప్రాంతాన్ని పరిశీలించడానికి వచ్చిన కాటన్ దొరకు సహాయంగా వీరన్నను నియమించారు. 1847లో ఆనకట్ట నిర్మాణం మొదలైంది. నాటికి వీరన్న వయసు 53 ఏళ్లు. ఆనకట్ట నిర్మాణానికి పనిచేయడానికి గోదావరి జిల్లాల నుంచి శ్రామికులు ముందుకు రాలేదు. ఆ పరిస్థితుల్లో వీరన్న ఒడిస్సా, బెంగాల్ రాష్ట్రాల నుంచి వందలాది మందిని తీసుకువచ్చి మంచి వేతనంతో పనిచేయించారు. శ్రామికులందరికీ తాత్కాలిక నివాసాలు ఏర్పరిచి కనీస వసతులు కల్పించి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చారు. 10,000 మందితో 5 ఏళ్ల పాటు సాగిన నిర్మాణంలో ఒక్కరు కూడా ప్రాణాలు కోల్పోకుండా నిర్మాణం పూర్తి అయిందంటే అడుగడుగునా ఆయన ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారో తెలుస్తుంది. నిర్మాణం జరుగుతున్నప్పుడు మధ్యలో కాటన్ దొర అనారోగ్యం కారణంగా లండన్, ఆస్ట్రేలియాలకు వెళ్ళినప్పుడు ఆనకట్ట నిర్మాణానికి ఎటువంటి అంతరాయం కలగనివ్వకుండా సమర్థవంతంగా పనిచేయించారు వీరన్న. 1852 మార్చి 31వ తేదీకి నిర్మాణం పూర్తయింది. విక్టోరియా రాణికి నివేదిక పంపిన తన డైరీలో కాటన్, వీరన్న అనే మంచి వ్యక్తి నాకు లభించకపోయి ఉంటే నేను అనుకున్నట్లుగా ఇంత వేగంగా ఆనకట్ట పూర్తి చేయలేకపోయేవాడిని, వారికి నేను జన్మతః రుణపడి ఉంటాను అని సర్ ఆర్థర్ కాటన్ తన డైరీలో వీరన్నను ప్రశంసిస్తూ రాసుకున్నారు. వీరన్న శ్రమకు ప్రతిఫలంగా మెర్నిపాడు గ్రామ శిస్తును ఆయనకు, ఆయన తరువాత వారసులకు అందేట్లు ఈస్ట్ ఇండియా కంపెనీ ఆదేశాలు జారీ చేసింది. 1860లో మద్రాస్ ప్రెసిడెన్సీ కాటన్ దొరతో పాటు వీరన్నను కూడా రాయ్ బహదూర్ బిరుదుతో గౌరవించింది. ఇది రాజబహదూర్ కంటే పెద్ద పురస్కారం. వీరన్నకు గోదావరి ఆనకట్ట అంటే ఎంత మమకారం అంటే, ఆనకట్ట నిర్మాణం పూర్తయిన తర్వాత 15 ఏళ్ల వరకు ఆయన గోదావరి హెడ్లాక్ వద్ద క్వార్టర్స్లోనే ఎక్కువ సమయం గడిపేవారు. అధిక శ్రమ, ఎండల తాకిడితో పచ్చకామెర్ల వ్యాధి బారిన పడి ఆయన 1867 అక్టోబర్ 12వ తేదీన మరణించారు. ఆయన అంతిమ కోరిక మేరకు నేటి ధవళేశ్వరం హెడ్లాక్ ప్రాంతంలోనే దహన సంస్కారాలు నిర్వహించారు. ఆయన అంతిమ సంస్కారం నిర్వహించిన చోట రాతి గోడకు ఆయన పేరును ఇంగ్లీష్లో చెక్కి గౌరవించింది బ్రిటిష్ ప్రభుత్వం. పిల్లల పాఠ్యపుస్తకాల్లో గోదావరి ఆనకట్ట, సర్ ఆర్థర్ కాటన్ పాఠంలో వీణెం వీరన్నను కూడా ప్రస్తావించటం ఎంతైనా అవశ్యం. కాటన్ పేరుతో కాటన్ పేట ఉన్నట్లే వీరన్న నివసించిన వీధికి వీరన్న వీధి అని నామకరణం చేస్తే వీరన్నను కూడా సముచితంగా గౌరవించినట్లవుతుంది. నాటి గోదావరి జిల్లా అసోసియేషన్ వారు కాటన్కు గోదావరి డెల్టా పితామహుడని నామకరణం చేశారు. ఆయన పేరిట ఒక టౌన్ హాల్ నిర్మించి తమ కృతజ్ఞత చూపారు. రిటైర్ అయిన తర్వాత 1863లో మరొకసారి కాటన్ ఇండియా వచ్చి వెళ్ళాడు. 1803 మే 15 జన్మించిన సర్ ఆర్థర్ కాటన్ అంటే 222 సంవత్సరాల క్రితం జన్మించిన ఆయన 1899 జులై 24న చనిపోయాడు. అంటే ఆయన 96 సంవత్సరాల సంపూర్ణ మానవుడుగా, చిరస్మరణీయుడిగా మిగిలిపోయాడు. భారతదేశ బంధువుగా చిరస్మరణీయుడైన కాటన్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా గోదావరి వాసులకు బంగారు పంటలను ఇచ్చిన వ్యక్తిగా చరిత్రకెక్కాడు. ప్రజల దీనావస్థ కళ్ళారా చూసి తెలుపు నలుపు అనే రంగు భేదం లేకుండా మానవతా దృక్పథంతో ఆచరణకు ఉపక్రమించిన మానవతావాది కాటన్. అందుకనే ఆయన నాటికి నేటికి ఆదర్శప్రాయుడు. ప్రతిఫలం ఆశించకుండా మంచి చేస్తే ఏ ప్రాంతం వారినైనా ప్రజలు గుర్తు పెట్టుకుంటారు అనడానికి కాటన్ జీవితమే గొప్ప ఉదాహరణ.
నిజంగా సర్ ఆర్థర్ కాటన్ అపర భగీరథుడు. ఆయనకి 222వ జయంతి నేడు మే 15. ఈ సందర్భంగా యం. రాంప్రదీప్ విరచించి అందజేసిన ఈ నివాళి అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.